హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Tasty టేస్టీగా పండ్ల మిరంతో కొరివికారం ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికి 1 కేజీ పండు మిరపలు తీసుకోవాలి. చూడండి ఎంత లావుగా ఉన్నాయి. వరంగల్ స్పెషల్ ఇవి, చాలా బాగుంటాయి వరంగల్లో మిరపండ్లు. ఇలా తీసుకున్నాక దీనికి ఒక పావు కేజీ గల్లుప్పు, అలాగే పావు కేజీ చింతపండు మన నారలు తీసేసి గింజలు లేకుండా చూసుకోవాలి. పావు కేజీ వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు తీసుకొని చూడండి, ముందుగా మిరపళ్ళన్నీ శుభ్రంగా తుడుచుకోవాలి. వీటికి వాటర్ అసలు తగలకూడదు. వాటర్ లేకుండా మంచి క్లాత్తో తుడుచుకోవాలి. మనకి మిక్సీలో కానీ గ్రైండర్లో వేసుకోవడానికి ఈజీగా ఉండడానికి మనం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఈజీగా రుబ్బుకోవచ్చు. ఎంత లావుగా ఉన్నాయి చూసారు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. అలాగే కట్ చేసుకున్నాక దీంట్లోకి గల్లుప్పు, చింతపండు నారలు లేకుండా తీసి శుభ్రంగా చేసుకుంది, అలాగే వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్న దాంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ మెంతులు, ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే వేయించుకున్న వాటిని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు కోసం ఒక బాండిల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లి నూనె చాలా టేస్టీగా ఉంటుంది. నూనె వేడయ్యాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ, ఒక 10 వెల్లుల్లి దంచి పెట్టుకుంది, ఒక రెమ్మ కరివేపాకు. ఇవన్నీ వేగాక మనకి పచ్చడి రుబ్బుకున్నాం కదా, మనకి ఎంత కావాలంటే అంత తీసుకొని దాంట్లో తాలింపు వేసుకోవాలి. ఈ పచ్చడి రోటీ, చపాతీ కానీ, మనకి రైస్లో, దోశ, ఇడ్లీ, ఉప్మా, మీరు దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది రెడీ చేసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. అందరికీ ధన్యవాదాలు. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని చేసి పెట్టుకోండి.